Hello everyone, welcome to Harini's Kitchen Amma Ruchulu. ఇవాళ హరిణీస్ కిచెన్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో దోసరుగుల కూర ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ మా అమ్మ మా తాతమ్మ దగ్గర నేర్చుకుంది. మా ఇంట్లో అందరికీ ఈ కూర అంటే చాలా ఇష్టము. ఏ నాన్ వెజ్ కూడా ఈ కూర ముందు పనికిరాదు, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా మీరు కూడా నేర్చేసుకొని చేసుకోండి. ముందుగా దోసకాయల్ని ఒరుగులు చేసుకోవాలి. దానికి ఫస్ట్ దోసకాయల్ని నీట్గా వాష్ చేసుకొని పొట్టు తీయకుండా గింజలతో సహా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఎండలో ఎండపెట్టుకోవాలి. మీకు గింజలు ఇష్టం లేదు అనుకుంటే తీసేయచ్చు. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని 2 డేస్ ఎండలో ఎండబెట్టాలి. ఎండిన తర్వాత ఇలా వస్తాయన్నమాట. వీటిని మనం స్టోర్ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిన దోసరుగులు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి ముందుగా కడిగి పెట్టుకున్న దోసరుగుల్ని వేసుకొని 2 మినిట్స్ ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని బ్రౌన్ చేయకుండా ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడే 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న దోసరుగుల్ని వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ కారం, సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసుకొని వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ పోసి కలుపుకొని ఒక 4 పచ్చిమిర్చి, చీల్చిన పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 మినిట్స్ అయిన తర్వాత కర్రీ ఇలా దగ్గర పడుతుంది. ముక్కలు కూడా ఉడికిపోయి పెద్దగా అయిపోతాయి. టేస్ట్ కూడా ఫ్రెష్ దోసకాయలతో చేసిన దానికి ఇలా ఒరుగులతో చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల పొడి, అలాగే ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే ఎంతో రుచిగా ఉండే దోసరుగుల కూర రెడీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ రెసిపీ మీరు ముందే చేస్తుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి పాత వంటల్ని మీ ముందు ఉంచాలని నా కోరిక. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.